Escape News टर्मिन गरो टर्मिन गरो हां भाई मैडम को नमस्ते नहीं और फोटो बोलते मारे सब प्लीज सर सब प्लीज सर सही है सर बहुत सर सब प्लीज सर सर मनोज सर लपट रन जय

శిఖర పూజ చేయడానికి మేమందరం ఇక్కడ విచ్చేసాము జీహెచ్ఎంసీ కమిషనర్ గారు నేను డీసీపీ మొత్తం ఆఫీసర్స్ అందరూ కూడా వచ్చారు మహంకాళి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో చైర్మన్ మారుతి యాదవ్ గారు ప్రధాన కార్యదర్శులు సతీష్ ముదిరాజ్ అమర్నాథ్ యాదవ్ గారు చంద్రకుమార్ హరీష్ గౌడ్ కోశాధికారులు కన్వీనర్ అరవింద్ కుమార్ గౌడ్ గారు ఇతర కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను ఇది ఒక చాలా పాత చరిత్ర ఇది ఆనవాయితీగా ఇక్కడ ఉన్న కోత్వాలు వారి అధికారులందరూ కూడా వచ్చి ఈ శిఖర పూజ చేయడం అనేది లాల్ దర్వాజా మహంకాళి బోనాల సందర్భంగా ఒక పాత ఆనవాయితీ దాని ప్రకారం ఈరోజు మేము ఇక్కడ రావడం జ జరిగింది మీ అందరు తెలుసు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజల కోసం బోనాలు అంటే చాలా పెద్ద గొప్ప ఫెస్టివల్ అది ఒక నెల రోజుల పాటు ఈ బోనాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ జరుపుకుంటారు అన్నిటికీ కూడా చరిత్ర చాలా ఉంది ఈ లాల్ దర్వాజా బోనాలకు వస్తే పంతొమ్మిది వందల ఎన్ ఎనిమిదవ సంవత్సరంలో ఇక్కడ వరదలు చాలా పెద్ద ఎత్తున వచ్చాయి చాలామంది చనిపోయారు చాలామంది కొట్టుకుపోయారు ఇండ్లు కొట్టుకుపోయాయి దాని తర్వాత వరదల తర్వాత ప్లేగ్ మహమ్మారి కూడా వ్యాపించింది దాంట్లో యాభై వేల మంది అప్పుడు జనాభా నాలుగు లక్షలు ఉండేది దాంట్లో యాభై వేల మంది ఆ ప్లేగ్ కారణం వల్ల చనిపోయారు సో అమ్మవారిని శాంతి శాంతించడానికి అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ కిషన్ ప్రసాద్ గారు నిజాం మహబూబ్ అలీ పాషా గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఈ మహంకాళి పూజలు ఈ లాల్దరోజా ఆలయం దగ్గర ప్రారంభించారు తొందరగానే అంతా సమసిపోయి మళ్ళీ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు సో అదే ఆయన అయితే ఒక వంద ఇరవై సంవత్సరాలు దాదాపు నడుస్తూ ఉంది ప్రతి సంవత్సరం ఈ బోనాలు అనేది చాలా పెద్ద ఎత్తున జరిపి ప్రతి సంవత్సరం దానిలో ఏదో ఒక మెరుగుపరిచి మంచి సాంప్రదాయాలు ఏర్పాటు చేసి చాలా ఉత్సాహంగా ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళు అందరు కూడా సమన్వయంతో ఇక్కడ ఉండి ఈ వారం రోజుల పాటు పది రోజుల పాటు ఈ ఉత్సవాలన్నీ జరుగుతూ ఉంటాయి దానికి పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎప్పుడు కూడా సహాయం సహకారం ఉంటుంది అన్ని విధాలుగా వారితో కోఆపరేట్ చేసి ట్రాఫిక్ పరంగా లా అండ్ ఆర్డర్ పరంగా ఏమేమి అవసరమో మొత్తం కూడా ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ సౌత్ జోన్ పోలీస్ ప్రత్యేకంగా బయట నుంచి కూడా ఫోర్సెస్ వస్తాయి వారు కూడా అందరూ ఉండి చూసుకుంటారు దీంట్లో ఈసారి సమన్వయ సమావేశాలు కూడా ముందే జరిగాయి కోఆర్డినేషన్ మీటింగ్స్లో జిహెచ్ఎంసి మరి వాటర్ వర్క్స్ వేరే ఆర్ అండ్బి ఆ డిపార్ట్మెంట్ పరంగా ప్రభుత్వ పరంగా పొన్నం ప్రభాకర్ గారు కొండా సురా సురేఖ గారు మంత్రివర్యులు మీటింగ్స్ ఏర్పాటు చేసి వీరికి ఏమేమి అవసరమో ప్రతి ఆలయంలో ఏమేమి అవసరమో వాళ్ళు సమీక్షించి పెద్ద ఎత్తున ఈసారి ఇంకా బాగా జరగాలి చాలా ఉత్సాహంగా జరగాలని మీరు చూస్తున్నారు గోల్కొండ బోనాలు ఏ విధంగా జరిగాయి బల్కంపేట్ దగ్గర ఏ విధంగా జరిగాయి ఇప్పుడు లాల్ దర్వాజా వచ్చే ఆదివారం ఉజ్జయిని మహంకాళి దగ్గర ఆ విధంగా అన్ని బోనాలకు సంబంధించిన ఉత్సవాలు పెద్ద ఎత్తున జరపడానికి ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది సో మీ అందరు కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ వచ్చే పది రోజులు అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయాలని ఆలయ కమిటీ సభ్యులకు చైర్మన్ గారికి అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి